సంతలో తలా కొంత రైతుల నుండి అక్రమ వసూలు చేస్తున్న ఉద్యోగి, వాహనాల రసీదులు అధికారికి, పశువుల పన్ను సిబ్బందికి పర్యవేక్షించని పశుసంవర్ధక శాఖ. అయితే ఇప్పుడు మనం ఇందా చెప్పుకున్నట్టు ఇక్కడ వచ్చేటటువంటి ఆపరేషన్ కాస్ట్లు మొత్తం కూడా మార్కెట్ కమిటీ ఏఎంసీకి రావాలి. ఈ ఏఎంసీకి రాకుండా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళే వాళ్ళ జోబిళ్లకు నొక్కుంటున్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో పోయినసారి చూస్తే ఏంటంటే వీళ్ళ కొత్త రసీదు బుక్కులు కొనుక్కొచ్చుకొని ప్రింట్ చేసుకొని జోబులలో పెట్టుకొని దక్కినోనికి వానికి ఎవరెవరికైతే కావాలో ఇచ్చి ఆ డబ్బులు ఇలా జోబులలో వేసుకున్నారు. ఈ విధంగా ప్రతి నెల మార్కెట్ కమిటీకి 2 నుండి 4 లక్షల వరకు రావాలి. ఈ విధంగా వస్తే మార్కెట్ ఎంత అభివృద్ధి చెందుద్ది? అక్కడ పశువుల సంతకు పోతే కనీసం అక్కడ నీళ్లు ఉండవు, వాళ్ళకి నీళ్లు ఇవ్వాలి, పల్పులు ఇవ్వాలి, వాళ్ళకి తీసుకొని పోతున్నందుకు చాలా ఏర్పాట్లు అనేటటువంటి జరగాలి. ఎండకు ఉదయం వస్తే వాడు మధ్యాహ్నం 3 దాకా ఎండకు అట్లనే ఉంటాడు, ఒక టిఫిన్ సెంటర్లు ఉండవు, ఏవి ఉండవు. ఈ ఏర్పాట్లన్నీ జరగకుండా వీళ్ళంతా అగ్రికల్చర్ మార్కెట్కు రావాల్సిన సొమ్మును వీళ్ళు ఏర్పాటు చేయవలసిన వీళ్ళు చేయకుండా ఇదంతా సిండికేట్. అంటే మొత్తంగా వెరసి suryapet agriculture market మొత్తం ఒక డొల్లగా ఒక అక్రమంగా జరుగుతున్నటువంటిది. ఎందుకంటే ఇక్కడ కొనేటటువంటి వడ్లు కొనడంలో అక్రమమే, ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కమిటీ లేదు, ఆఫీసర్లు పనిచేయడం లేదు, ఆఫీసర్లు దోసుకోవడం కొరకు సెలవులు ఇష్టగోలుగా సెలవులు ఇవ్వడము, రైతు వచ్చిన రైతుకు ఖచ్చితంగా అమ్మేటట్టు చేయడము, ఇక్కడ వచ్చినటువంటి మనకు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ఖచ్చితంగా ఎంఎస్పి ఇవ్వాలి, మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఇవ్వాలి, దానికన్నా తక్కువ వచ్చేటట్టు చేయడము, దీని కింద ఉన్నటువంటి సంతలో కూడా తలా కొంత జోబులలో నొక్కుకోవడానికి సంత నుండి వచ్చేటటువంటి పైసలను కూడా ఇక్కడ మరి ఎవరెవరికి కంటబెడుతున్నారో దీని వెనకున్నటువంటిది మొత్తం ఏందో ఆదాబ్ హైదరాబాద్ వాళ్ళు పబ్లిష్ చేసేంత వరకు కూడా ఇక్కడ వీళ్ళకు ఇంకా కన్ను తెరవట్లేదు. మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి మరి కాంగ్రెస్ ఏదైతే ఉందో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతి అని చెప్పుకునేటటువంటి కాంగ్రెస్ త్వరగా కళ్ళు తెరిచి ఈ కారు పోయినా మళ్ళీ యాసంగి కారుకైనా ఇలాంటి అవకతవకలు లేకుండా మార్కెట్ను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఇది గత సంవత్సరం కాదుగా, గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇదే డొల్లతనం ప్రతి కారులో. మరి గతంలో కూడా ఈ కాంగ్రెస్ నాయకులు వెళ్ళి మార్కెట్ కమిటీ దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళందరూ కూడా నైట్ పడుకొని అదే బోరాలు అదే బస్తాలు కప్పుకొని అక్కడ దీక్షలు ధర్నాలు చేసినటువంటి నాయకులు ఈరోజు ఎక్కడ పోయిర్రు? రైతుల రాజ్యం అని చెప్పుకొని కాంగ్రెస్ వస్తేనే రైతు రాజ్యం అని చెప్పుకొని ఎద్దేడ్చిన వ్యవసాయము రైతేడ్చిన రాజ్యం బాగుపడదు, కాంగ్రెస్ వస్తే ఎద్దేడవదు రైతు ఏడవదు అని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ పోయిర్రని suryapet కాదు కదా తెలంగాణ రైతాంగం మొత్తం అడుగుతున్నది.